వడిగల జలములలో మార్గము. సముద్రములో త్రోవ కలుగజేయువాడును వడిగల జలములలో మార్గము కలుగజేయువాడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెషయా నలభై మూడవ అధ్యాయము పదహారవ వచనం. నీ ముందు వడిగల జలములను నీవు చూచినప్పుడు నీవు భీతి చెందుతావు. ఒక క్రైస్తవ జీవితంలో ఒక్కసారైనా వడిగల జలములను ఎదుర్కొనినవాడు ఒకడునూ ఉంటాడని నేను తలంచను. అక్కడ దారి లేదు అనిపిస్తుంది. అయితే మన దేవుడు వడిగల జలములలో మార్గము కలుగజేస్తాడు. వడిగల జలములలో మార్గము కలుగుచేయు యెహోవాను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు వడిగల జలములలో మార్గము సిద్ధపరచువాడు కనుక ఆయనకు వడిగల జలములు ఒక లెక్క కాదు. ప్రారంభము నుండి కూడా వడిగల జలములలో మార్గము కలుగజేయు దేవుడై మాకు దేవుడుగాను రాజుగాను ఉన్నాడు. ఒకరు ముఖము చూచి గాని ఒకరు జేబీ చూచి గాని దేవుని కార్యాలు మనలో ఎన్నడూ జరగలేదు. సాధారణముగా దేవుని కార్యాలు ప్రజలను చూచి వారి జేబులను చూచి అమరైన వరస వసతులను బట్టి మరియు వారి ఉద్దేశాలను బట్టి జరుగుతాయి అనుకుంటారు. లేదు, ఆ పనిని చేయు పద్ధతి అది కాదు. ఒడిగల జలములలో మార్గము కలుగచేయు కలుగచేయు దేవుని చూచుకుంటూ చేయడమే పద్ధతి. నీ జీవితంలో ఏ ఒడిగల జలములున్నాయో నాకు తెలియదు. అయితే ఆ ఒడిగల జలములలో మన కొరకు ఒక మార్గాన్ని దేవుడు కలుగజేస్తాడు. నేడు నా జీవితంలో ఏ ఒడిగల జలములున్నాయో నాకు తెలుసు. ఈ దినాలలో నేను ఎదుర్కొనుచున్న వాటిలో కొన్ని భయంకర సవాళ్లను ఎదుర్కోవడానికి నా బలము నాకు సరిపోదు. నేను ఎక్కడైతే బోధించుచున్నానో ఆ దేశములో ఆ దేశములో గల పాపము మరియు దుష్టత్వము అనునది వాటిలో ఒకటి. ఈ ఒడిగల జలములలో మార్గము కొరకు దేవుని వైపు నేను చూస్తున్నాను. ఈ దేశములలో విగ్రహారాధన నేను చూచినప్పుడు మార్గము కలుగుచేయు ఒకే ఒక దేవుని వైపు నాకున్న ఒకే ఒక దేవుని వైపు నా కన్నులెత్తుచున్నాను. మీలో చాలా చాలా మందికి మీ సొంత జీవితాలలో పవిత్రంగా ఉండాలన్న కోరిక ఉండవచ్చు. కానీ ఏదో విధంగా అది జారిపోవచ్చున్నది. ఏదో విధంగా నీవు ఓడిపోతున్నట్లు ఉన్నావు. కొన్ని చెడు తలంపులు, కొంచెము కోపము, కొంచెము ధనాశ, కొంచెము ఆయాసము, లేక కొంచెము మోహము ఇంకా నీలో ఉన్నాయి.
నీ ఎదుట ఒడిగల జలములున్నాయి. నీతో దేవుడేమి సెలవిస్తున్నాడు? వడిగల జలములలో మార్గము కలుగజేయు యెహోవాను నేనే. నీ పరిస్థితిని బట్టి నీవు కృంగి ఉన్నావేమో? లేదు. స్పష్ట స్పష్టమైన విజయము మార్గము ద్వారా ఈ వడిగల జలములను వేరు చేయబడతాయి.